అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఎయిర్ ఇండియా విమానాలు సేఫేనా? ఇప్పుడు అందరిలో వస్తున్న డౌట్ అది, అందరిలో కలుగుతున్న భయం అది. అహ్మదాబాదు విమాన ప్రమాదం చూసిన తర్వాత దాదాపు రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు అనే వార్తలు వింటున్న తర్వాత చాలా మందిలో ఈ సందేహం కలిగి ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నారండి. ప్రయాణం కంటే ప్రాణం చాలా ముఖ్యమైనది కదా, ప్రాణానికి ముప్పు కలిగితే ఎలా? అనేక టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎయిర్ ఇండియా విమానాల్లో ఉన్నాయి అనేటువంటి ఒక భయం కొద్దీ, అనుమానం కొద్దీ ఈ టికెట్స్ క్యాన్సిల్ చేసుకుంటున్నారంటే ఎయిర్ ఇండియాకి చాలా పెద్ద ఎత్తున నష్టం కలుగుతూ ఉంది. నిన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి ప్రమాదం రెండు వందల అరవై ఐదు మందిని చంపడం మాత్రమే కాదు, ఎయిర్ ఇండియా బిజినెస్ను కూడా చాలా పెద్ద ఎత్తున దెబ్బతీస్తూ ఉంది. ఇప్పటికే జరిగిన ప్రమాదం మీద ఎయిర్ ఇండియా సంస్థని మెయింటైన్ చేస్తున్నటువంటి టాటా గ్రూప్ స్పందించింది. చనిపోయినటువంటి ఒక్కొక్కరికి ఒక కోటి రూపాయల నష్టపరిహారాన్ని ప్రకటించింది. ఒక అంచనాగా రెండు వందల అరవై ఐదు మంది చనిపోతే, ఎందుకంటే ఇంకా ప్రమాదం మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి కాబట్టి రెండు వందల తొంభై వరకు ఉండొచ్చని అంచనాలు వెలువడుతున్నాయి కాబట్టి ఇప్పటి వరకు ఉన్న రెండు వందల అరవై ఐదు మందే నిజం అనుకుంటే ఆ రెండు వందల అరవై ఐదు మంది కూడా కోటి రూపాయలు చెప్పిన రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని టాటా గ్రూప్ చెల్లించబోతా ఉన్నట్టు వార్తలు వస్తాయి. అయితే నిజానికి ఎయిర్లైన్స్ ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ నడుపుతున్నటువంటి ఈ బోయింగ్ విమానం యొక్క ఖరీదు దాదాపు వెయ్యి కోట్ల నుంచి పద్నాలుగు వందల కోట్లు, వెయ్యి కోట్ల నుంచి పద్నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుందట దీన్ని కొనడానికి. ఇది బోయింగ్ విమానం. ఈ బోయింగ్ విమానాల మీద అనేక అనేక అనుమానాలు ఇప్పటి నుంచి కాదు, రెండు వేల తొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడ్డాయి, రెండు వేల పదకొండు నుంచి మార్కెట్లో నడుస్తూ ఉన్నాయి. అప్పటి నుంచి కూడా అనేక కంప్లైంట్స్ ఉన్నాయి. ఈ బోయింగ్ విమానాల తయారీలో పాల్గొన్న ఇంజనీర్ కూడా బయటకు వచ్చి ఇంటర్నేషనల్ మీడియాకు అనేక ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఈ బోయింగ్ విమానాల్లో అనేక లోపాలు ఉన్నాయి, టెక్నికల్ లోపాలు ఉన్నాయి, ఈ దీంట్లో సరైన టెక్నాలజీ వాడబడలేదు అని చెప్పేసి ఇంటర్వ్యూ ఇచ్చున్నారు. తర్వాత అతన్ని మేనేజ్ చేశారో భయపెట్టారో మొత్తానికి ఆ వాయిస్ని పెద్ద ఎత్తున జనాల్లోకి పోకుండా చూశారు. గత దశాబ్దానికి పైగా నడుస్తున్నటువంటి ఈ బోయింగ్ విమానాల్లో అనేక సార్లు అనేక ప్రమాదాలు జరిగాయి. అమెరికాలో ఈ మధ్యకాలంలో ఈ బోయింగ్ విమానాలు నిజానికి మనం అనుకునేది ఏంది, టాటా గ్రూప్ ఎయిర్లైన్స్ నడుపుతుంది కాబట్టి Air India airlines air plane plane కూడా టాటా గ్రూప్ ఏమో అని అనుకుంటాం. కాదు, ఎయిర్లైన్స్ ఫ్లైట్స్ వేరే కంపెనీ నుంచి కొనుగోలు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టాటా మ్యానుఫ్యాక్చరింగ్ చాలా ఉన్నాయి. ఇప్పుడు కార్ల తయారీలో టాటా ఉంది, తర్వాత ట్రక్కులు, లారీలు ఇవన్నీ టాటా తయారు చేస్తూ ఉంటుంది. మనం టాటా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా క్వాలిటీగా ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇది టాటా గ్రూప్ తయారు చేసింది కాదు. టాటా గ్రూప్ నడుపుతున్న ఎయిర్లైన్స్ ఈ బోయింగ్ విమానాన్ని నడుపుతుంది అంతే.
ఈ బోయింగ్ విమానం అనేటువంటిది దేశంలో కాదు, ప్రపంచంలోనే అనేక ఎయిర్లైన్స్ సంస్థలు వాడుతున్నటువంటి విమానం. అమెరికా వాడుతుంది. అమెరికా నుంచి ఆఫ్ఘనిస్తాన్ వరకు, అంటే అగ్రదేశం నుంచి చిన్న దేశం వరకు ఈ ఎయిర్లైన్స్ సంబంధించి అనేక ఎయిర్లైన్స్ ఈ బోయింగ్ విమానాలు వాడుతూ ఉన్నాయి. గతంలో బోయింగ్ సెవెన్ థర్టీ సెవెన్ అనేటువంటి విమానం మన దేశానికి సంబంధించింది కాదు, కానీ వేరే ఎయిర్లైన్స్, వేరే దేశం, వేరే ఎయిర్లైన్స్ సంబంధించినటువంటి విమానం సముద్రంలో పడిపోయి నూట యాభై ఒక్క మంది చనిపోయారట. సముద్రంలో పడిపోయి నూట యాభై ఒక్క మంది చనిపోయారు. ఈ బోయింగ్ విమానాలు ప్రమాదానికి గురికావటం కొత్త కాదట. ఇప్పుడు టాటా మెయింటైన్ చేస్తున్నటువంటి ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ ఇప్పుడు ఈ Boeing Dreamliner seven eighty seven విమానాన్ని నడుపుతూ ఉంది. ఈ పర్టికులర్ విమానం కూడా గత సంవత్సర కాలంలో టూ టైమ్స్ టెక్నికల్ ప్రాబ్లం ఎదుర్కొందంట. గత సంవత్సర కాలంలో టూ టైమ్స్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొందంట. మొన్న ఒకసారి కొన్ని నెలల క్రితం షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా జరిగిందంట. ఈ విమానం మన అహ్మదాబాదులో టేకాఫ్ చేసేటప్పుడు కూడా సమ్ టెక్నికల్ ఇష్యూ ఏదో వచ్చిందంట. కానీ నిజానికి ఆ టెక్నికల్ ఇష్యూస్ పదే పదే వస్తున్నప్పుడు ఈ విమానాన్ని వాడకుండా పక్కన పెట్టుంటే చాలా బాగుండేది. చాలామంది ప్రాణాలు కోల్పోకుండా ఉండేవాళ్ళు, ఇంత నష్టం జరగకుండా ఉండుండేది. ఇప్పుడు ఈ నష్టం యొక్క ప్రభావం మొత్తం సంస్థ యొక్క బిజినెస్ మీద పడుతూ ఉంది. కొన్ని వందల కోట్ల రూపాయల నష్టం వచ్చే అవకాశం ఉంది. నిన్న పెద్ద ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఇదే ప్లైన్లో వెళ్ళే ఒక ప్రయాణికుడు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చాడు. కనీసం స్క్రీన్ కూడా సరిగా పనిచేయట్లేదు, ఏసీ రావట్లేదు అని ఒక వీడియో తీశాడు. ఈ ప్రపంచంలో అత్యంత worst airlines Air India airlines అని ఒక అపవాదు ఉంది, అది నిజమే అనిపిస్తుంది ఇలా చూస్తే అని చెప్పేసి అతను చెప్తాడు. అదే ఆ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియో ప్రభావం కూడా ఇప్పుడు ఎయిర్ ఇండియా బిజినెస్ మీద పడబోతూ ఉంది. నిజానికి టాటా గ్రూప్ అంటే ఒక నమ్మకం. టాటా గ్రూప్ సంబంధించిన వస్తువు వాడాలన్నా, లేదు టాటా గ్రూప్ సంబంధించిన సర్వీస్ తీసుకోవాలన్నా ఈ సర్వీస్ ఏ ఖచ్చితంగా నమ్మకమైన సర్వీస్ ఇస్తారు. ఒక రూపాయి ఎక్కువ తక్కువ అనేది పక్కన పెట్టేస్తే ఒక నమ్మకమైన సర్వీస్ ఇస్తారు, క్వాలిటీ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఏమైందో తెలియదు. కానీ సేఫ్టీ లేనటువంటి సంస్థగా ఇప్పుడు ఎయిర్ ఇండియా మిగిలిపోయింది ప్రజల ముందు. నిజానికి ఈ బోయింగ్ విమానం చాలా స్టాండర్డ్ అని చెప్తూ ఉంటారు. స్టీల్ కంటే క్వాలిటీ అయినటువంటి, అల్యూమినియం కంటే లైట్ వెయిట్ అయినటువంటి మెటల్తో దీన్ని తయారు చేశారు అని చెప్తూ ఉంటారు. ఎందుకు? దీంట్లో దాదాపు రెండు వందల తొంభై మంది ప్రయాణించే అవకాశం ఉంటుంది. సిబ్బంది ప్లస్ ప్రయాణికులు కలిపితే రెండు వందల తొంభై మంది ఎట్ ఏ టైం ప్రయాణం చేయొచ్చు. ఒక పెద్ద విమానం. ఫ్యూయల్ అయితే లక్ష ముప్పై వేల లీటర్లు ఫ్యూయల్ దీంట్లో పడుతుంది. నిన్న దీంట్లో లక్ష ఇరవై ఐదు వేల లీటర్ ఫ్యూయల్ ఉంది.
లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఫ్యూయల్ దీంట్లో నింపారు. మామూలుగా దీని కెపాసిటీ ఇంకెక్కువే, లక్ష ముప్పై వేలు. ఇంకొక ఐదు వేల ఫ్యూయల్ కూడా దీంట్లో నింపుకోవచ్చు. తర్వాత మామూలుగా ఇప్పుడు ఇది లండన్ పోవాలి, అహ్మదాబాద్ నుంచి లండన్ పోవాలి అంటే దాదాపు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. అండ్ అంటే లెక్క ప్రకారం ఒక అంచనాగా ఒక లక్ష ఐదు వేల లీటర్లకు పైగా ఫ్యూయల్ కాలిద్ది, ఫ్యూయల్ అవసరం అవుద్ది. అది కూడా క్వాలిటీ ఫ్యూయల్ విమానాల్లో పోసేది. ఒక సెకండ్కి నాలుగు లీటర్ల ఫ్యూయల్ తాగిద్దట ఈ బోయింగ్ విమానం. ఒక సెకండ్కి నాలుగు లీటర్ల ఫ్యూయల్ తాగిద్ది. మొత్తం ఎనిమిది వేల కిలోమీటర్లు, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేల మధ్యలో ఉంటుంది కిలోమీటర్లు లండన్కి, లండన్ ఎయిర్పోర్ట్కి. దాదాపు లక్ష ఐదు వేల లీటర్ల ఫ్యూయల్ దీనికి కావాలి లండన్ వెళ్ళటానికి. ఇంకా అదనంగా కూడా ఫ్యూయల్ పెట్టారు, లక్ష ఇరవై ఐదు వేల లీటర్ ఫ్యూయల్ దీంట్లో నింపారు. ఆ ఫ్యూయల్ బటన్ కూడా ఒక కారణం అని చెప్తా ఉంటారు నిన్న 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 చెప్పిన అనేక విశ్లేషణలు. కాకపోతే ఒక అనుమానం అంచనా ఏంటంటే, ఇప్పుడు దీనికి రెండు ఇంజన్లు ఉంటాయి. రెండు ఇంజన్లు ఉన్నప్పుడు ఒక నిజానికి ఒక పక్షి తగిలింది లేదా ఒక ఆబ్జెక్ట్ వచ్చి తగిలింది అనుకో, ఒక ఇంజన్ పాడైపోయినా మరొక ఇంజన్ ఉండాలి. కానీ రెండు ఇంజన్లు ఎట్ ఏ టైం ఎందుకు ప్రాబ్లం వచ్చింది? మొత్తం వ్యవస్థ అంతా ఎందుకు కుప్పకూలింది అంటే దీంట్లో బేసిక్గా ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉంది. ఈ విమానంలోనే ఏదో పెద్ద టెక్నికల్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు అదే చర్చ వస్తూ ఉంది. అసలు ఈ ఒక్క విమానంలోనైనా ఎయిర్ ఇండియా మెయింటైన్ చేసే అన్ని విమానాలు అదే ఉందా? ఎయిర్ ఇండియా సంస్థ నిర్వహణలోనే ప్రాబ్లం ఉందా? అనేక కంప్లైంట్స్ వస్తున్నా ఎయిర్ ఇండియా పట్టించుకోవట్లేదా? ఈ పర్టికులర్ విమానం సంవత్సరంలో టూ టైమ్స్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే ఎందుకు ఇదే విమానాన్ని నడుపుతూ ఉంది? షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే ఎందుకు ఈ విమానాన్ని నడుపుతూ ఉంది? ఒకసారి ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిందంటే ఆ విమానం ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో టెక్నికల్ ఇష్యూలో ఉంది అని దాన్ని ఆ సంస్థ అర్థం చేసుకోవాలి. ఆ విమానాన్ని పక్కన పెట్టేయాలి, దాని ప్లేస్లో ఇంకొకటి నడపాలి. కానీ ఎందుకు ఇదే విమానాన్ని పదే పదే వాడుతూ ఉంది, అది కూడా పూర్తి స్థాయిలో టెక్నికల్ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయకుండా అనే చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చలో నుంచి వామ్మో వద్దు, ప్రయాణం కంటే ప్రాణం ముఖ్యం, ఎయిర్ ఇండియా వాడొద్దు, ఎయిర్ ఇండియా ఫ్లైట్స్ ఎక్కొద్దు అనేది అందరూ అంటూ ఉన్నారు. కానీ నిజానికి ప్రమాదం ఒక ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్లోనే జరగట్లేదు. అన్ని ఎయిర్లైన్స్ విమానాలు ప్రమాదాలు గురవుతూనే ఉన్నాయి, పదే పదే గురవుతూనే ఉన్నాయి. ఈ ప్రపంచంలో అనేక విమాన ప్రమాదాలు, రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు పోయినాయి కాబట్టి చర్చించుకుంటున్నాం. కానీ పదే పదే ఫ్లైట్స్ ప్రమాదాలు గురవుతూనే ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా కూడా. టేకాఫ్ అయ్యేటప్పుడు, ల్యాండింగ్ అయ్యేటప్పుడు అనేక ప్రమాదాలకి ఫ్లైట్స్ గురవుతూనే ఉన్నాయి అంతర్జాతీయంగా. లేటెస్ట్గా ఇదే బోయింగ్ విమానం అమెరికాలో ప్రమాదానికి గురైంది, కాదే నష్టం ఇంత లేదు. బోయింగ్ విమానాలు రెండు వేల తొమ్మిదిలో తయారు చేయబడ్డాయి, రెండు వేల పదకొండు నుంచి మార్కెట్లోకి వచ్చాయి. అప్పటి నుంచి ఈ బోయింగ్ విమానాల మీద అనేక కంప్లైంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది Boeing Dreamliner seven eight seven. నిజానికి బోయింగ్ సెవెన్ థర్టీ సెవెన్ అనే ఒకటి విమానం రో నూట యాభై ఒక్క మంది ప్రయాణికులతోటి గతంలో సముద్రంలో పడిపోయిందంట. మన దేశానికి సంబంధించింది కాదు, మన ఎయిర్లైన్కి సంబంధించింది కాదు. కానీ నూట యాభై ఒక్క మందితో సముద్రంలో పడిపోయిందంట. నూట యాభై ఒక్క మంది సజీవ సమాధి అయ్యారు. నిన్న జరిగిన సంఘటనలో మొత్తం ఫ్లైట్లో మన ఇండియాలో జరిగింది నూట నలభై రెండు మంది ప్రయాణికులు లోపల ఉన్నారు. అంటే ప్రయాణికులు నూట ముప్పై మంది, ఇద్దరు పైలట్, కో పైలటు, తర్వాత ఎయిర్ హోస్టర్స్, అంతా నూట నలభై రెండు మంది ఉన్నారు. ఆ నూట నలభై రెండు మందిలో నూట నలభై ఒక్క మంది చనిపోయారు. దాంట్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి, అందరూ చాలామంది ఉన్నారు. నూట నలభై ఒక్క మంది చనిపోయారు. ఒకే ఒక్క వ్యక్తి బతికాడు, అదృష్టం అవుతుంది. నూట నలభై ఒక్క మంది చనిపోయారు. తర్వాత ఈ ఫ్లైట్ పోతూ పోతూ కూడా, అంటే కింద పడిపోయిన తర్వాత కూడా ఒక బిల్డింగ్ మీద పడింది. ఆ బిల్డింగ్ మెడికల్ కాలేజీ, ఆ కాలేజీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అయితే ఏంటి, అంటే జూనియర్ డాక్టర్లు అయితే ఏంది, డాక్టర్స్ అయితే ఏంది, సిబ్బంది అయితే ఏంది, మొత్తంగా ఒక పాతిక మంది పైగా చనిపోయారు అనే వార్తలు. మొత్తంగా ఇప్పటివరకు గుర్తించినటువంటి మరణాల సంఖ్య నూట అరవై ఐదు. ఈ ప్రమాదం దేశం మొత్తాన్ని కూడా కలవరం పెడతా ఉంది. ఫ్లైట్ జర్నీల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. ప్రధానంగా ఎయిర్ ఇండియా బిజినెస్ మీద ప్రభావం చూపిస్తూ ఉంది. ఇప్పుడు ఎయిర్ ఇండియా చాలా పెద్ద నష్టాల్లో కూరుకుపోతూ ఉంది. అసలే ఎయిర్ ఇండియా నష్టాల్లో ఉంటేనే మూసివేసే దశలో టాటా గ్రూప్ తీసుకుంది. అసలు ఎయిర్ ఇండియా ఇక ఉంటుందా ఉండదా, అది క్లోజ్డ్ చాప్టర్ అనుకున్న టైంలో టాటా గ్రూప్ తీసుకొని దాన్ని మెయింటైన్ చేసి, ఎందుకంటే భారతదేశం యొక్క బ్రాండు ఒకప్పుడు ఎయిర్ ఇండియా, ఆ బ్రాండు వేసే దశలో ఉంది అనుకుంటాను టాటా గ్రూప్ చేజెక్కించుకొని దాన్ని నేను నడుపుతాను అని చేజెక్కించుకుంది. టాటా గ్రూప్ చేతిలో పోయిన తర్వాత ఇక నమ్మకంగా టాటా ఎయిర్ ఇండియా నమ్మొచ్చు, ఎయిర్ ఇండియా ఎక్కొచ్చు, ఎయిర్ ఇండియాలో ప్రయాణం చేయొచ్చు అని అనుకున్నారు. కానీ ఆ టాటా గ్రూప్ తీసుకున్న తర్వాత కూడా పరిస్థితుల్లో మార్పు రాకపోవటం, ఎయిర్ ఇండియా విమానాల్లో పదే పదే లోపాలు రావటం, ఇప్పుడు అందరిలో కూడా భయాలకు గురవుతుంది. కాకపోతే ఇది కేవలం ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి విమాన ప్రమాదంగా మనం చూడాల్సిన అవసరం లేదు. ఈ బోయింగ్ సంస్థకు సంబంధించినటువంటి విమాన ప్రమాదంగా మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి ఈ బోయింగ్ విమానాలు ఏ ఎయిర్లైన్స్ వాడినప్పటికీ కూడా ఏ ఎయిర్లైన్స్ వాడినప్పటికీ కూడా పదే పదే ప్రమాదాలకు గురవుతూనే ఉన్నాయి. కాకపోతే ఇది కొద్ది పెద్ద ప్రమాదం కాబట్టి, ప్రాణ నష్టం ఉంది కాబట్టి మనం పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నాం. కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి ఈ బోయింగ్ విమానాలు పదే పదే వార్తల్లో ఉంటూనే ఉన్నాయి.